జాగ్రత్త అంటే తీసుకుంటాం.
ప్రింటర్ ప్రింటర్ అన్నీ ఉన్నాయా?
ఏదైతే పట్టుకొని దాని సోర్స్ వరకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో దాని సోర్స్ దాకా వెళ్ళి ఆ బీహార్లో ఆ సోర్స్ పాయింట్, ఆ ప్రింటింగ్ మిషన్ కూడా పట్టుకోవడం జరిగింది.
Incoming call from Srinivas Rao L L B K F R identified by Truecaller.
అతను కూడా మన కస్టడీలో ఉన్నాడు. ఇది కాకుండా మనకు మహారాష్ట్ర గోండియా ప్లేస్ లో కూడా మనకి ఇంకొక ప్రింటింగ్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. అది మనకు కొంచెం సమయం తక్కువ ఉండడంతో లోకల్ పోలీస్ ఇన్ఫార్మ్ చేస్తే కూడా వాళ్ళు కూడా అతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ అతని వద్ద నుంచి కూడా ఇందులో రెండు ప్రింటర్స్ కూడా అతని ఇంటి దగ్గర కూడా కొంత ఫేక్ కరెన్సీ కూడా అండ్ బాండ్ పేపర్స్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ నెట్వర్క్ కూడా సోషల్ మీడియా ద్వారా ఆపరేట్ చేస్తా ఉన్నారు. ఈ ఎంటైర్ నెట్వర్క్ కి మెయిన్ కీ పాయింట్ మన పబ్లిక్ లో ఉన్న గ్రీడ్. వన్ is to two రేషియోలో డబ్బులు వస్తాయి, డబల్ అమౌంట్ వస్తుందని ఒక గ్రీడ్ తోటి వీళ్ళు ఆపరేట్ చేస్తా ఉన్నారు. ఎవరైతే సోర్స్ దగ్గర ప్రింటింగ్ చేస్తున్నాడో కౌంటర్ ఫీట్ కరెన్సీని, అతను one is to two point five రేషియోలో కూడా వీళ్ళందరికీ ఏజెంట్స్ సప్లై చేస్తాడు. Agent margin one is to zero point five, ఈ మార్జిన్ తోటి ఏజెంట్స్ ఇది ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా నెట్వర్క్ కూడా గత ఎయిట్ నైన్ మంత్స్ నుంచి కూడా చాలా విపరీతంగా నడుస్తూ ఉంది. మనం two thousand twenty four R B I data తీసుకుంటే two lakh one seventeen thousand fake currency notes, value కాదు, ఓన్లీ పీసెస్ మనం ఇండియన్ ఎకానమీలో మనకు సర్క్యులేట్ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇదంతా కూడా దీని ఇంపాక్ట్ మన ఇండియన్ ఎకానమీ మీద చాలా ఉంది. ఇందులో వన్ ఆఫ్ the మనము ఒక కస్టమర్ని హైదరాబాద్ లో పట్టుకోవడం జరిగింది. అతని వద్ద అరవై sixty three thousand rupees seize చేయడం జరిగింది. మిగతా ముప్పై ఏడు వేలు అతను ఖర్చు పెట్టేసినాడు. వాళ్ళు basically from Tamil Nadu but settled in Hyderabad. వాళ్ళ ఫాదర్ కూడా ఇప్పుడు అబ్స్కాండ్గా ఉన్నాడు, బట్ వాళ్ళ కొడుకు మనకు దొరకడం జరిగింది.
ఎక్కువ అత్యాశ అండ్ ఈ పర్సన్ ఈ ఏజెంట్ ద్వారా ఈ మెయిన్ సోర్స్ కి బీహార్ ఉన్న ప్రింటింగ్ మిషన్ కి మూడు కోట్ల రూపాయల ఫేక్ కరెన్సీ కూడా ఆర్డర్ పెట్టినట్టుగా కూడా మనకు వాయిస్ రికార్డింగ్స్ కూడా మెసేజెస్ అన్ని కూడా మనకు లభ్యమైనవి. ఈ ఫేక్ కరెన్సీ అనేది మన ఇండియన్ ఎకానమీకి చాలా పెద్ద బ్లో, అది ఇన్ఫ్లేషన్ కి చాలా పెద్ద రీజన్ అవుతుంది. అండ్ బ్లాక్ మార్కెటింగ్ కి, టెర్రరిస్ట్ ఫండింగ్ కూడా ఇది యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంట్లో inter I mean outside India elements ఉన్నాయా లేవా అనేది ఇంకా మనకు తెలియలేదు. బట్ మనము సీజ్ చేసిన ప్రాపర్టీస్ అన్ని కూడా ఎక్కడైతే సోర్స్ పాయింట్ ఉన్నాయో బీహార్, వెస్ట్ బెంగాల్, ఇవి కూడా మనకు బంగ్లాదేశ్ కి నేపాల్ కి బార్డర్ ఉండడం వల్ల ఈ యాంగిల్లో కూడా మేము దర్యాప్తు చేస్తా ఉన్నాము. దాంట్లో ఏమైనా కనెక్షన్ ఉందా, అక్కడ నుంచి ఏమైనా ఏజెంట్స్ ఉన్నారా, ఆ ఏరియాస్ నుంచి కూడా మనము దీన్ని దర్యాప్తు చేస్తా ఉన్నాము. ఈ ఈ ప్రాసెస్ లో సమయం తక్కువ ఉండడం వల్ల మనం కొంతమందిని ముందే నలుగురిని మేము రిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. అది కాకుండా ఈ రోజు ఇంకో నలుగురిని కూడా మేము రిమాండ్ చేస్తా ఉన్నాము. మెయిన్ పర్సన్ కూడా మనకు దొరకడం జరిగింది. ఇంకొక నలుగురు ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నారు. ఆ నలుగురిలో మన ఇన్ఫర్మేషన్ ద్వారా ఈ ముగ్గురిని ఆల్రెడీ కన్సర్న్ పోలీస్ వాళ్ళు, అంటే Maharashtra police and West Bengal police వాళ్ళు, కోల్కతా పోలీస్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తోటి అరెస్ట్ చేసి వాళ్ళకు సపరేట్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని జైలుకి పంపడం జరిగింది. వాళ్ళకు కూడా మనము ఒక వారెంట్ వేసుకొని మన కేసులో పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం. ఫిఫ్టీన్ డేస్ వ్యవధిలో ఇరవై ఆరు మంది సిబ్బంది నిద్ర లేక మొత్తం కూడా కష్టపడి కేవలం ఒక రెండు నోట్ల లీడ్ తోటి ఈ మొత్తం ఆపరేషన్ కూడా సోర్స్ వరకు పోయి కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఇదంతా కూడా డీజీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. డీజీపీ, ఆనరబుల్ డీజీపీ గారు కూడా దీన్ని చాలా గొప్ప ఆపరేషన్ గా అభినందించడం జరిగింది. ఈ ఎంటైర్ టీం వర్క్ కూడా పోలీస్ మోరల్ ఇంప్రూవ్ అయ్యే విధంగా ఉంది. మల్టిపుల్ టీమ్స్ మాటి మాటికి డెస్టినేషన్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా ఈ టికెట్స్ బుకింగ్ వాళ్ళు కూడా మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి కూడా ఆఫీసర్స్ మాకు సహాయం చేయడం జరిగింది. ఈ మొత్తం ఆపరేషన్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు మనము ఈ నోట్స్ చూస్తే ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీకి ఒరిజినల్ కరెన్సీకి ఈ వ్యత్యాసం ఏముంటది, డిఫరెన్స్ ఏంది, దాన్ని ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి ఇప్పుడు మీకు ఏఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. ఈ counterfeit currency every day day by day వాళ్ళు ఫైన్ ట్యూన్ చేస్తా ఉన్నారు. ఇది వరకు ఆ గ్రీన్ రిబ్బన్ ఉండేది కాదు, ఇప్పుడు ఆ గ్రీన్ రిబ్బన్ కూడా ఉంది. వాటర్ మార్కింగ్ ఉండేది కాదు, ఇప్పుడు వాటర్ మార్కింగ్ కూడా ఉంది. సో దాన్ని ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి ఆర్బీఐ సైట్ లో కూడా దాని గైడ్లైన్స్ ఉన్నాయి. ఒక ఒరిజినల్ నోటికి ఒక ఫేక్ నోటికి ఎలా ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అని చెప్పేసి ఉంది. సో దానికి సంబంధించి ఏఎస్పీ గారు కూడా ఒక స్మాల్ ఒక టూ త్రీ మినిట్స్ ఒక స్మాల్ బ్రీఫింగ్ ఇస్తారు.